గురుగారు, door mats మనం ఇంటి బయట వేసుకుంటే మంచిదా, మెయిన్ డోర్కి లోపల వేసుకుంటే మంచిదా? అలాగే అసలు మెయిన్ డోర్కి ఎట్లాంటి ఏ కలర్ door mats వాడాలంటారు?
Door mats విషయంలో చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే, ఇంటి లోపలికి గడప దాటిన తర్వాత డోర్ మ్యాట్ వేసుకుంటారు. డోర్ మ్యాట్ ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఫస్ట్ థింగ్, మనం బయట నుంచి వచ్చినప్పుడు మన పాదాలకు అంటినటువంటి దుమ్ము ఏదైనా ఉంటే ఆ డోర్ mats మీద పాదాలను ఇట్లా రాసి వదిలేసుకొని ఇంటి లోపలికి వెళ్ళాలి. కానీ మన పాదాలకు బయట తిరిగి వస్తామంటే ఇప్పుడు షూస్ వేసుకుంటున్నారు, చెప్పులు వేసుకుంటున్నారు, అయినా కూడా ఎంతో కొంత దుమ్ము ఉంటుంది పాదాలకి. అది ఇంటి బయట వదిలిపెట్టి ఇంట్లోకి రావాలి. అందుకే పాతకాలంలో ఎవరైనా సరే ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే బయటే ఒకసారి పాదాలు కడుక్కొని ఇంట్లోకి వచ్చేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ కల్చర్ లేదు. అపార్ట్మెంట్ సిస్టమ్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, ఎక్కడ పడితే అక్కడ ట్యాప్స్ ఉండవు. ఇంటి ముందరే చెప్పులు ఇప్పేసి గడప ముందు అటు పక్కన చెప్పులు ఇప్పేసి లోపలికి వస్తారు. ఈ పాదాలకు అంటిన దుమ్ము ప్రక్షాళన చేసుకోవటానికి పాదాలు కడుక్కునే పద్ధతి లేదు కాబట్టి ఈ door mats మీద మన పాదాలు అద్ది మనకి పాదాలకున్న దుమ్ము అంతా డోర్ మ్యాట్స్కి వెళ్ళిన తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళాలి. ఒకవేళ డోర్ మ్యాట్ లోపల వేసుకుంటే ఏమవుతుందంటే మనం అదే పాదాల కంటిన దుమ్ముతో ఇంట్లోకి వస్తాం. ఇంట్లోకి వచ్చి door mats మీద పాదాలు క్లీన్ చేసుకొని ఇంట్లోకి నడుస్తాం. అప్పుడు ఏమవుతుంది, బయట నుంచి వచ్చిన దుమ్ము అంతా కూడా డోర్ మ్యాట్స్కి అంటుకొని ఉంటుంది కాబట్టి ఇంటి లోపలికి దుమ్ము వచ్చి ఉంటుంది.
ఓకే.
దుమ్ము ఎప్పుడు బయట వదిలిపెట్టాలి కాబట్టి ఈ door mats ఎప్పుడు బయట పెట్టాలి గుమ్మానికి. మరి గుమ్మానికి ఆనుకొని కాకుండా కొంచెం ఎడంగా పెట్టినప్పుడు దాన్ని పాదాలు తుడుచుకొని గడప దాటి ఇంట్లోపలికి వస్తారు. అప్పుడు బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చినటువంటి పాదాల కట్టిన దుమ్ము ఇంట్లోకి రాదు. ఈ కాన్సెప్ట్ ఇది. ఎవరైనా సరే చూడండి, సపోజ్ వాళ్ళ ఇంట్లో ఈ door mats గడపకి ఇంటి లోపలికి వేసుకొని ఉంటే వాళ్ళకి రకరకాల అనుభవాలు వస్తూనే ఉంటాయి. అవి నెగటివ్, మంచి అనుభవాలు కావు. ఎందుకంటే డబ్బులు ఇంట్లో బరకత్ ఉండకపోవటం, ఊరికే చికాకుగా ఉండటం, చిరాకుగా ఉండటం, ఇట్లాంటివి అనేక రకాలు. వీళ్ళు ఒక్కసారి వాళ్ళ ఇంట్లో, మన ఇంట్లో గొడవలు రావటానికి కానీ డబ్బు నిలవకపోవటానికి కానీ అనేక రకాల కారణాలు ఉంటాయి. అందులో door mats ఒకటి. సపోజ్ వాళ్ళ ఇంట్లో ఇందాక చెప్పినటువంటి ఈ చిరాకు పడటాలు, డబ్బు ఇంట్లో నిలవకపోవటం ఇట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు డోర్ మ్యాట్ ఇంటి లోపల వేసుకుంటున్నారా బయట వేసుకుంటున్నారా ఒకసారి పరీక్షించి చూసుకోవాలి. ఒకవేళ డోర్కి లోపల డోర్ మ్యాట్ ఉన్నట్టయితే ఏం లేదు, సింపుల్గా దీన్ని డోర్కి బయట పెట్టేసేయండి.
ఈ చికాకులకి కారణమైనటువంటి ఈ డోర్ మ్యాట్ని బయట పెట్టేయటం వల్ల ఈ చికాకులు కొంతవరకు తగ్గుతాయి. చాలా సింపుల్, చాలా చిన్న పని. ఇక door mats రంగుల గురించి విషయానికి వస్తే ఎప్పుడు కూడా door mats బ్లాక్ కలర్ వాడకూడదు.
ఓకే.
ఎనీ డార్క్ కలర్స్ మీరు వాడచ్చు, లైట్ కలర్స్ వాడచ్చు, ఎక్సెప్ట్ జెట్ Black.
Black.
బ్లాక్లో మళ్ళీ చాలా షేడ్స్ ఉంటాయి. నేను చెప్పేది జెట్ బ్లాక్ అంటాం, టోటల్ బ్లాక్, అది వాడకూడదు. ఇప్పుడు గ్రే కలర్ ఉన్నది, గ్రే కలర్లో కూడా డార్క్ చేసినప్పుడు that looks like a black, but it is not black. ఇప్పుడు పీకాక్ కలర్లో కూడా చూస్తాం, జెట్ బ్లాక్ ఉండదు అందులో. అది చాలా గాఢమైన కలర్ అయినప్పుడు అది బ్లాక్ కనిపిస్తుంది, అది బ్లాక్ కాదు. సో ఇట్లాంటి కలర్స్ అన్నీ వాడచ్చు ఎక్సెప్ట్ బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ని మనము శనీశ్వరుడికి ప్రతీకగా చూస్తాం. సో బ్లాక్ కలర్ని మనము సంతాప దినం ప్రకటించడానికి చూపెడతాము. బ్లాక్ కలర్ని ఒక సాడ్, ఒక విచారం చూపెట్టడానికి సింబల్గా చూపెడతారు.
అవును.
అందుకని బ్లాక్ కలర్ని మనం ఇన్వైట్ చేయకూడదు. వేరే కలర్స్ ఏమైనా వాడుకోవచ్చు. కొంతమందికి కొన్ని లక్కీ కలర్స్ ఉంటాయి, జాతక రీత్యా కానీ న్యూమరాలజీ రీత్యా కానీ. ఆ లక్కీ కలర్స్ ఉంటే ఆ లక్కీ కలర్స్తో ఉన్నటువంటి మ్యాట్స్ ఇంట్లో వాడుకోవచ్చు. There is nothing wrong. ఇంకా ఇంటి లోపల గుమ్మాల దగ్గర కూడా మ్యాట్స్ వేస్తారు. బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అనుకోండి, ఒక మ్యాట్ వేస్తారు బెడ్రూమ్లో గుమ్మం దగ్గర.
అవును.
ఇట్లాంటి మ్యాట్స్ కూడా గుమ్మానికి బయట వేసుకోవాలి. గుమ్మం బెడ్రూమ్ లోపలికి వచ్చిన తర్వాత మ్యాట్ కాదు, బెడ్రూమ్కి గుమ్మానికి బయటే ఉండాలి మ్యాట్. అట్లాగే కిచెన్లోనైనా బెడ్రూమ్స్లోనైనా ఇట్లా. మళ్ళీ బాత్రూమ్స్ అట్లా ఉండవు. బాత్రూంలోకి వెళ్ళే ముందు మ్యాట్ ఉంటుంది. ఆ మ్యాట్ మీద పాదాలు ఆనించి తర్వాత బాత్రూమ్ లోపలికి వెళ్ళాలా. బాత్రూంలో మనం స్నానం చేసి వచ్చినా కాళ్ళు కడుక్కొని వచ్చినా కూడా బాత్రూమ్ తలుపు తెరిచి బెడ్రూమ్ లోపలికో హాల్లోకో వచ్చేటప్పుడు ఆ గుమ్మం తర్వాత మ్యాట్ ఉండాలి. అక్కడ పాదాలు అద్దేసి వాడి పాదాలకు ఉన్నటువంటి తడి అబ్జర్వ్ అయిన తర్వాత ముందుకు నడుస్తాము. దీనివల్ల ప్రయోజనం ఏమిటి అంటే, మీకు బాత్రూంలో వేస్తే మ్యాట్స్ అన్నీ తడి అయిపోతాయి, పచ్చిగా అయిపోతాయి. వాటి మీద కాళ్ళు పెట్టినా కూడా మనకు పాదాలకు ఉండే తడి అట్లాగే ఉంటుంది. బయట ఉన్నప్పుడు ఇవి పొడిగా ఉంటాయి. బాత్రూంలో పాదాలు తడిగా ఉన్నప్పుడు బాత్రూంలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఈ మ్యాట్స్ మీద పాదాలు పెడతాం కాబట్టి ఈ పాదాలకు ఉన్నటువంటి ఆ మాయిశ్చర్ అంతా అవి పట్టుకుంటాయి. అప్పుడు మనం నడవటం వల్ల పాదాలకు తేమ ఉండదు కాబట్టి ఫ్లోర్ మీద మనం స్లిప్ అయ్యే అవకాశం ఉండదు. చాలామంది పొరపాటు చేస్తారు, ఇట్లా స్లిప్ అయిపోయి పడిపోయి ఫ్రాక్చర్స్ అయిపోయి చాలామంది బాధపడుతున్న వాళ్ళు చాలామందిని నేను చూశాను. సో ఇట్లా చేసుకోవాలి. ఇది ఆరోగ్యప్రదము, ఐశ్వర్యాన్ని నిలకడగా ఉంచుతుంది, ఆరోగ్యాన్ని బాగుంచుతుంది. చికాకులు గొడవలు ఇట్లాంటివి ఉంటే తగ్గుతాయి.